హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు జీవితంలో విజయాలు సాధించాలనుకుంటున్నారా? ఈ ఏడు సూత్రాలు అంటే సెవెన్ సూత్రాస్ మీకు కానీ తెలిస్తే ఖచ్చితంగా మీ లైఫ్ సక్సెస్ఫుల్ అవుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే తప్పకుండా మీరు ఫెయిల్యూర్లో కానీ లేదంటే ఇబ్బందిలో కానీ బాధలో కానీ మీరు కానీ ఉంటే ఖచ్చితంగా ఈ సెవెన్ సూత్రాస్ ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి. అలా ఫెయిల్యూర్ అయ్యి బాధపడుతున్న వారు ఖచ్చితంగా ఈ వీడియోని చూడాలి. చూస్తే మీ జీవితం సక్సెస్ అవుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ విజయాన్ని పొందాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా జీవితంలో విజయాన్ని సాధించడానికి ఈ సెవెన్ మంత్రాస్ ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఇదేదో astrology మంత్రాస్ కాదు, యోగా మంత్రాస్ కాదు, లేదంటే ఇంకొక దైవ మంత్రాలు కాదు. జీవితంలో విజయాలు సాధించడానికి ఉపయోగపడే సెవెన్ సూత్రాస్. సో నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. Thank you thank you for watching friends. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు విజయం అనే పదాన్ని ఉచ్చరించినట్లయితే పలు అంశాలు మీ మనసులో మొదలవుతాయి. దీని అర్థం పాఠశాలలో నిర్వహించిన ఏదైనా ఆటల పోటీల్లో మొదటి బహుమతిని సాధించడం, మీ పరీక్షల్లో మంచి మార్కులు సాధించడం, ఉత్తమ ఉద్యోగి అవార్డు పొందడం, అన్ని సాధారణ విలువలతో ఆరోగ్య నివేదిక పొందడం. అంటే మీకు విజయం అనే పదం కానీ వచ్చిందనుకోండి, మీ మనసులో అది కానీ మొదలైతే ఎలా ఉంటుందంటే, మీరు ఎప్పుడన్నా మీ చిన్నప్పుడు చదువుకున్నప్పుడు మీరు ఏదైనా ఆటల పోటీల్లో మొదటి బహుమతి వస్తే ఎంత ఆనందంగా ఉంటుంది. అలాగే మీ ఎగ్జామ్స్లో పాస్ అయ్యి మంచి మార్కులు వస్తే ఎలా ఉంటుంది, అలాగే మీ ఉద్యోగంలో మంచి అవార్డు పొందితే ఎలా ఉంటుంది, అలాగే ఆరోగ్యంతో ఉండే జీవితాన్ని జీవిస్తే ఎంత ఆనందంగా ఉంటుంది. ఇవన్నీ విజయాలే కదా. కానీ ఇవన్నీ జీవితానికి ముగింపు కాదు. మరి ముగింపు అనేది, విజయం అనేది ఎలా మనకు తెలుస్తుంది? కొంతమంది వ్యక్తులు వీటి వలన డబ్బు, గౌరవం, పేరు లేదా ప్రయత్నానికి తగిన ఫలితాన్ని పొందుతూ ఉంటారు. కానీ దీని నిర్వచనం వ్యక్తుల ఆధారంగా భిన్నంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ విజయం సాధించడానికి తీవ్రంగా శ్రమిస్తారు. ఇది అంత సులభంగా లభించదు.
ప్రతి ఒక్కరు కూడా జీవితంలో విజయం సాధించాలని చాలా శ్రమ పడుతూ ఉంటారు. కానీ అందరికీ ఆ విజయం అనేది రాదు. మరొక వైపు ఒక వ్యక్తి విజయం సాధించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉండవచ్చు. మరి ఏదైనా ప్రయత్నంలో విజయం సాధించడానికి ఏమి చేయాలో అని ఆలోచిస్తూ కూడా ఉంటారు. మీరు ఏదైనా ప్రయత్నంలో అలా విజయం సాధించాలని అనుకుంటున్నారా? మరి వీటిని కానీ మీ జీవితంలో సాధన చేశారంటే ఈ ఏడు మంత్రాలను ఖచ్చితంగా మీరు వాటిని అంటే విజయాన్ని ఖచ్చితంగా మీరు పొందుతారు. సో ఒక్కొక్కటిగా అదేంటి చూద్దాం. ఫస్ట్ లెటర్ ఎస్, అంటే ఎస్ మీనింగ్ ఏంటంటే మీ గురి ఏదైతే ఉందో, లక్ష్యం ఏదైతే ఉందో దానిపైన దృష్టిని కేంద్రీకరించాలి. అత్యంత ప్రధాన మంత్రం ఏమిటంటే మీరు ఎల్లప్పుడూ లక్ష్యంపై దృష్టి సారించాలి. ఒకటి లేదా రెండు రోజులు ప్రయత్నిస్తే విజయం లభించదు. మీరు ప్రయత్నిస్తున్నప్పుడు మధ్య మధ్యలో అపజయాన్ని ఎదుర్కోవచ్చు. వాటి వలన మీరు కోలుకోలేని విధంగా కృంగిపోవచ్చు. ఇటువంటి సందర్భాల్లో మీరు ఆ అపజయం నుండి మీరు నేర్చుకోవలసిన అంశాలను నేర్చుకోవాలి మరియు ముందుకు వెళ్ళాలి, అలాగని ఆగిపోకూడదు. ఇక రెండో నెంబర్ చూస్తే యు. ఈ యు అనే లెటరు అర్థం ఏంటంటే విజయం సాధించాలని దృఢ సంకల్పాన్ని కలిగి ఉండాలి. సో ఎల్లప్పుడూ విజయాన్ని సాధించే వ్యక్తులు అందరిలో దృఢ సంకల్పం కనిపించాలి. వారు ప్రారంభించిన పనిని పూర్తి చేసే వరకు నిద్రపోరు మరియు వెనుకడుగు వేయరు. కనుక ఎన్ని కష్టాలు వచ్చినా మీకు సాధ్యమైనంత వరకు తీవ్రంగా కష్టపడాలి. అలాగే మీ లక్ష్యం కోసం నిరంతరం తప్పిస్తూ ఉండాలి. ఇక మరో మూడో అక్షరం సి, భయాన్ని అధిగమించాలి. ఇది అత్యధిక సందర్భాల్లో గతంలోని వైఫల్యాలు మరియు పర్యవసానాల కారణంగా వ్యక్తులు మళ్ళీ విఫలమవుతామనే భయంతో వారి పని చేయడానికి విరమించుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి ఈ వైఫల్యాలు మీ సామర్థ్యాలను మీరు తెలుసుకోవడానికి సహాయపడతాయి. మీరు భయాన్ని విజయవంతమైన జీవితంలో ఒక పాఠంగా మరియు సహజమైన అంశంగా భావించాలి. మీరు విఫలమవుతామని భయపడుతున్న సందర్భంలో మీరు ఆ వైఫల్యాన్ని సిద్ధపడి ప్రత్యామ్నాయ చర్యను ఆలోచించుకోవాలి. దీనివల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు భయాన్ని సానుకూలంగా ఎదుర్కొనగలరు. ఇక మరో అక్షరం కూడా సీనే. ఇది తక్కువగా నిందించాలి మరియు ఎక్కువగా కృషి చేయాలి. అంటే ఎవరినైనా మనం నిందించేటప్పుడు తక్కువగా నిందించాలి, దానికోసం ఎక్కువగా కృషి చేస్తే ఖచ్చితంగా మనతో పాటు చాలామందికి లాభం ఉంటుంది. ఒక వ్యక్తి యొక్క సమస్య లేదా ఇతరుల వైఫల్యం గురించి నిందించడం లేదా చర్చించడం వల్ల సమయం మరియు శక్తి రెండు వృధా అవుతాయి. చివరకు మీరు మీ సమస్యలను పరిష్కరించుకోవాలి. కనుక ఉపయోగకరమైన పనుల కోసం మీ శక్తిని వినియోగించాలి. మీరు చేసే ప్రతి పనిని ఆనందంగా చేయాలి మరియు కష్టపడి చేయాలి. దీనివల్ల మీరు ఎవరిని నిందించాల్సిన అవసరం ఉండదు. ఇక మరో మంత్ర ఐదు, ఇది ఈ. మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకోవాలి, అసూయ పడరాదు.
మీకు లేని నైపుణ్యాలను ఇతరుల్లో మీరు గమనించినప్పుడు సాధారణంగానే మీలో అసూయ మేల్కొంటుంది. అంటే ఎగ్జాంపుల్, ఎవరన్నా మంచి యాక్టర్ని చూస్తే నేను కూడా యాక్టర్ అవ్వాలని, ఎవరినన్నా బాగా తెల్లగా ఉంటే నేను తెల్లగా ఉండాలని చాలామంది ఆ లోపాలని ఎత్తి చూపించుకుంటూ ఉంటారు. దీనివల్ల అసూయ మనకి వస్తుంది. అలా ఉండకూడదు అనేది నా ఉద్దేశం. ప్రతి వ్యక్తి ప్రత్యేకం, అంటే మీకు మీరే ప్రత్యేకం కనుక మీరు కూడా ప్రత్యేకమైన నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. అటువంటి గుణాలు మీలో ఉంటాయి. కనుక మరొకరితో మిమ్మల్ని పోల్చుకోకుండా మీరు సమర్థవంతంగా మరియు ఆత్మవిశ్వాసంతో చేయగల పనులను సరైన రీతిలో మీరు ప్లాన్ చేసుకొని చేసుకోవాలి. మీరు మీలోని ఆత్మవిశ్వాసాన్ని పటిష్టం చేసే ప్రోత్సాహక వాక్యాలను చదవాలి, అటువంటి బుక్స్ చదవాలి. లేదంటే మీ శక్తి సామర్థ్యాలు ఎలా ఉన్నాయో మెరుగుపరిచే అటువంటి ప్రవచనాలు మనం వినాలి, లేదంటే అటువంటి బుక్స్ చదువుతూ ఉండాలి. ఇక ఆరో మంత్ర ఎస్, ఇప్పుడే ప్రారంభించాలి. అంటే స్టార్ట్ now. చివరి ప్రయత్నం అనే మాట లేదు మరియు ప్రారంభించడానికి నిర్దిష్ట సమయం ఉండదు. ఎవరైనా ఏ సమయం నుండి అయినా ప్రారంభించవచ్చు. కనుక ఏదైనా పనిని ప్రారంభించినప్పుడు ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలి. మీరు ఒక గురువును ఎంచుకోవాలి. వారు మీరు సానుకూలంగా మరియు సరైన రీతిలో ప్రయత్నించడానికి మార్గదర్శకం వహిస్తారు. అటువంటి గురువును, అంటే మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో అటువంటి గురువును మీరు ఎన్నుకోవాలి. తప్పకుండా మీకు ఆ సక్సెస్ మంత్ర అనేది దక్కుతుంది. ఇక ఫైనల్గా సెవెన్ మంత్ర, ఇది కూడా ఎస్, మీరు మీ లక్ష్యాన్ని చేరుకునే వరకు విశ్రమించరాదు. ఇది చివరిగా మీ లక్ష్యం ఏదైతే ఉందో దానికోసం నిద్ర కూడా పోకుండా, దానికోసం విశ్రమించకుండా మీరు పోరాడాలి. పునరావృత వైఫల్యాలు అంటే ఇంతకుముందు మీరు ఫెయిల్ అయినవి ఏవైతే ఉన్నాయో మీరు ప్రయత్నాన్ని విరమించుకోవడానికి లేదా ప్రత్యామ్నాయ చర్యను ఎంచుకోవడానికి నిర్ణయం తీసుకోవచ్చు. కానీ మీరు ఏ నిర్ణయం తీసుకున్నా లేదా మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు అపజయాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. కనుక ఒక రోజుకు ఒక పని మాత్రమే చేయండి. ఎలా చేయాలో ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. అభ్యాసానిపై మనసు పెట్టాలి. ఫలితం గురించి ఆలోచించవద్దు. మీరు ప్రతిరోజు చేసే ప్రయత్నంలో విజయాలు సాధించినట్లయితే మీలో విజయం సాధించగలరనే ఆత్మవిశ్వాసం ఆటోమేటిక్గా పెరుగుతుంది. మీలోని ఆ సానుకూల భావన విజయానికి తొలిమెట్టు అవుతుంది. మీరు విజయం సాధించే దిశగా అడుగులు వేసేందుకు ఈ ఏడు మంత్రాలు సహాయం చేస్తాయని భావిస్తున్నాను. సో ఫ్రెండ్స్, మరి మీరు కానీ ఈ సక్సెస్ మంత్రాన్ని ఫాలో అవుతే, మీరు ఒక్కొక్కటిగా చెప్తున్నాను. ఇది లెటర్స్ రూపంలో ఎందుకు చెప్పానంటే మీకు ఈజీగా అర్థం అవ్వాలని. ఒక్కొక్కటి మళ్ళా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎస్ అంటే ఫస్ట్ అక్షరం ఎస్, లక్ష్యంపై దృష్టి కేంద్రీకరించాలి. అంటే ఏదైతే లక్ష్యం అనుకుంటున్నారో అది మీరు స్టే ఉండి ఫోకస్ చేయాలి. ఇక యు, ఇది కానీ మీరు విజయం సాధించాలని దృఢ సంకల్పాన్ని కలిగి ఉండాలి. యు అంటే అన్వేవరింగ్ డిటర్మినేషన్ టు సక్సీడ్ అని అర్థం. ఇక మూడోది సి, భయాన్ని అధిగమించాలి. సి అంటే కన్ఫ్రంట్ ఫియర్.
సో ఇక నాలుగు ఇంకొక సి ఉంది, తక్కువగా ఎదుటి వాళ్ళు నిందించాలి మరి ఎక్కువగా కృషి చేయాలి. అంటే సి అంటే complain little and cherish more అని దీని మీనింగ్. ఇక ఐదు ఈ, మిమ్మల్ని మీరు ఫస్ట్ ప్రోత్సహించుకోవాలి, ఎదుటి వాళ్ళ మీద అసూయపడరాదు. ఈ అంటే encourage yourself, don't be envious. So ఇక ఆరు ఎస్, ఇప్పుడే ప్రారంభించాలి. ఎస్ అంటే స్టార్ట్ now, ఇప్పుడే దాన్ని మొదలు పెట్టాలి. ఇక ఏడు ఎస్, మీరు మీ లక్ష్యాన్ని చేరుకునే వరకు విశ్రమించకూడదు. సో ఎస్ అంటే stop not till your goal is accomplished. So ఈ ఏడు మంత్రాలను కానీ మీరు సక్సెస్ మంత్రగా తీసుకొని మీరు కానీ ప్రారంభించండి. లైఫ్లో మీరు ఏదైతే మేము చేయలేము అనుకుంటారో ఖచ్చితంగా మీరు చేయగలుగుతారు, అది సాధించి చూపుతారు. మీరు కూడా అలా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియోని చివరి వరకు మీరు చూసినందుకు thank you, thank you for watching friends.